మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇంద్రేశం గ్రామంలో పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ అధ్యక్షులు నాగరాజు, ఉపాధ్యక్షులు మున్నూరు రవి మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ నవరాత్రుల్లో భాగంగా బుధవారం సాయంత్రం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
Hello hello.
కళా ప్రదర్శన ప్రదర్శించినందుకు మీకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. గుడ్.
నా పిఎన్ఆర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమానికి దాదాపు ఐదు వేల మంది వచ్చారని చెప్పి అంచనా వేస్తున్నారు మన కమిటీ సభ్యులందరూ. సో ఇంత పెద్ద కార్యక్రమాన్ని మా ముందుండి నడిపిస్తున్న గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలానే ఇంత పెద్ద కార్యక్రమాన్ని మాకు స్పాన్సర్ చేసినటువంటి మా పె- ఆ ఊరు పెద్దలు, మాకు ఎప్పుడు అండదండలు ఉంటారు మా రామచంద్ర రెడ్డి గారికి మన- మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. సో ఎల్లప్పుడూ మీ- హలో అ- అడిగిన ప్రతిసారి మీరు ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నారు. సో మీ సేవలు మీ మీ ఎల్లప్పుడూ మీ మీ ఆదరాభిమానాలు మా మీద ఎలానే ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్ నుంచి మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఎల్లప్పుడూ మీ అడగంగానే అన్నదాన కార్యక్రమానికి మీరు ముందుండి దాదాపు ఒక ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరి మీ మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలానే ఈ గణేశుడు ఒక దీవెనలు మీ మీద, మీ కుటుంబం మీద, మన ఇంద్రేశం మీద, అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలానే మన యంగ్ లీడర్ హరీష్ అన్న గారు ఎప్పుడే ఎప్పుడు పిలిచినా మాకు ఐదు ఐదు పది నిమిషాలు అందుబాటులో ఉండే మా యంగ్ లీడర్ హరీష్ అన్న గారికి, కాబోయే ఇంద్రేశం ఇంద్రేశం లీడర్ అయిన మన హరీష్ అన్న గారికి మా పిఎన్ఆర్ టౌన్షిప్ ఫ్లాట్ ఓనర్స్ అందరి నుంచి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే మన కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు మన మన్యలక్ష్మి గారికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఇంత పెద్ద కార్యక్రమం ముందు నడిపిస్తున్నటువంటి గణేష్ ఉత్సవ కమిటీకి, అలానే అసోసియేషన్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సాంప్రదాయం నుంచి గత త్రీ త్రీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ గణేష్ నిమజ్జనం, గణేష్ కార్యక్రమాన్ని, ఇది మన గణేష్ పండగ జరుపుకుంటున్నాము. సో కానీ మాకు ఎప్పుడైనా మా పిఎన్ఆర్ టౌన్షిప్ అధ్యక్షులు మా పిఎన్ఆర్ గారు ఎప్పుడు మాకు వి- విగ్రహాన్ని అందిస్తూ ఎల్లప్పుడూ మాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. సో ఎప్పుడైనా మీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అలానే ఎటువంటి ఈ పండగ వాతావరణం అయినా ఆయన ముందు పెట్టుకొని మేము నడుస్తామని చెప్పేసి మరొకసారి, అలానే గత సాంప్రదాయాన్ని మేము కంటిన్యూ చేసుకుంటూ ఈవెన్ అసోసియేషన్.
పిఎన్ఆర్ కాలనీ వాసులందరికీ మరియు ఇంద్రేశం గ్రామ గ్రామవాసులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వర్తించిన మన పిఎన్ఆర్ కాలనీ సభ్యులకి మరియు మన డ్యాన్స్ అన్ని కార్యక్రమాలు చేశారు కదా, వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు.
అయితే ఈసారి నెక్స్ట్ టైం నేను ఏమనుకుంటున్నా అంటే, నెక్స్ట్ వినాయక చవితి వరకు మన రోడ్లు కానీ, మన వాటర్ ఫెసిలిటీ కానీ, ఇప్పుడు మన వినాయక విగ్రహం ఉంది కదా, విగ్రహము నెక్స్ట్ టైం మట్టి విగ్రహం పెడదాము అని ఒక నాకు ఒక థాట్ ఉంది. సో అదొకటి ఖచ్చితంగా మనం ప్లాన్ చేయాలి. మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, మన గ్రామ పెద్దలందరి ఆశీస్సులు కూడా ఉండాలి. మన కాలనీ డెవలప్ కావాలి, అట్ the same time మన ఇంద్రేశం అనే హోల్ మన డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
సంబంధించి వినాయక మండపం లోపల వినాయకుడిని మనము ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది, ప్రతిష్టాపన చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ కాలనీకి సంబంధించిన గౌరవనీయులు పెద్దలు నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా పిఎన్ఆర్ కాలనీ అధ్యక్షులు నాగరాజు యాదవ్ గారికి, మిత్రుడు పవన్ గారికి, గోపాల్ గారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఫస్ట్ రోజు రమ్మని నన్ను పవన్, నాగరాజు, మా నరసింహారెడ్డి అన్న కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు నాకు వీలు పడలేదు. ఎందుకంటే పటాన్చెరు లోపల నేను తిరిగేసరికి రాత్రి పదకొండు పన్నెండు అయ్యింది, రాలేకపోయా. ఈ రోజు అన్నదానం ఉంది అని చెప్పి పవన్ మళ్ళొకసారి నాకు జ్ఞాపకం చేస్తే నేను రావడం జరిగింది. నిజంగా చాలా బాగా చేశారు. మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు లైటింగ్ ఏర్పాటు చేసి కాలనీ వాసులకు అందరికీ కూడా ఈ రోజు అన్నదాన కార్యక్రమం పెడుతున్నారు. ఐదు వేల మందికి ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మండపం దగ్గర భక్తులు వచ్చి గణేశుడి యొక్క సేవలు అందుకొని, ఆయన ఆశీస్సులు అందుకొని, ఆ తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం ముగించుకొని ఇంటికి పోతున్నారు. కాబట్టి ఆ భక్తులకు అందరికీ కూడా, వచ్చిన భక్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్లో నిజంగా యువత ముందుండాలి. మా నరసింహారెడ్డి అన్న గారి ఆశీస్సులు ఉంటాయి యువతకు అందరికి కూడా. యువత ముందుండాలి. ఇలాంటి కార్యక్రమాలను ముందు తీసుకుపోయి సమాజానికి ఒక ఒక మంచి సంస్కృతిని అందించాలని మరొక్కసారి పిఎన్ఆర్ టౌన్షిప్ యువతకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ.